వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డికి, అలాగే ఆయన టీంకి ఒక మంచి రెండు అవకాశాలు ఇచ్చింది కూటమి ప్రభుత్వం. సూపర్ సిక్స్ అమలు చేశామని చెప్పుకుంటూనే రెండు పథకాలను అయితే వదిలేసింది. సూపర్ సిక్స్లో రెండు హామీలను అయితే పక్కన పెట్టేసింది. ఆ రెండు అవకాశాలను ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారంటే సూపర్ సిక్స్ అసలు అమలే చేయట్లేదు, సూపర్ సిక్స్ ఏది సరిగ్గా అమలు అవ్వలేదు, పింఛన్లు కట్ చేసేశారు, వికలాంగులు పింఛన్లు తొలగించేశారు, ఇవి ప్రచారం చేసుకుంటున్నారు తప్ప వాళ్ళు కంప్లీట్గా పక్కన పెట్టేసిన రెండు అంశాల మీద అయితే ఎక్కడ సరైన ప్రచారం అయితే జరగట్లేదు. ఇది వాళ్ళ పార్టీకి తెలుసు. ఎందుకంటే దాని మీద ఒక ఉద్యమ కార్యాచరణ ఏదైనా సిద్ధం చేస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని ఖచ్చితంగా వైసీపీలో అందరూ ఫాలో అవుతారు, అందరూ ఆచరిస్తారు, ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం చేస్తారు. ఏమీ లేకుండా ప్రతి మీటింగ్లో ఆయన చెప్పేది జిల్లా అధ్యక్షులు పెట్టాం, మండల అధ్యక్షులు పెట్టాం, నియోజకవర్గ అధ్యక్షులు పెట్టాం, గ్రామ అధ్యక్షులు పెట్టాం, గ్రామ కమిటీలు వేసాం, మీరు వెళ్ళండి ప్రజల్లోకి, ప్రజల్లో చెప్పండి. కానీ ఎవరు వెళ్తున్నారు? ఎంతమంది జిల్లా అధ్యక్షులు ఆ అధ్యక్ష పదవులు తీసుకొని వాళ్ళ బాధ్యతలు పార్టీ తరపున సక్రమంగా నిర్వర్తిస్తున్నారు ఇరవై ఆరు జిల్లాల్లో? ఎంతమంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇప్పుడు వైసీపీకి ఉన్నారు, వాళ్ళందరూ పార్టీ తరపున ఎంతమంది ప్రచారం చేస్తున్నారు? ఎన్ని మండలాలు, ఎన్ని గ్రామాల్లో వేసిన కమిటీలు పనిచేస్తున్నాయి? అందరూ అని అనం చేస్తారు కొంతమంది నియమ నిబద్ధతలతో, Jagan మీద అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో, వైఎస్ఆర్ మీద అభిమానంతో చేసేవాళ్ళు ఉంటారు. కాకపోతే అసంతృప్తితో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. వాళ్ళు ఉంటారంతే పార్టీలో, ఎటువంటి కార్యాచరణ ఉండదు, ఎటువంటి కార్యక్రమం ఉండదు. అలాంటప్పుడు ఇంక ఉపయోగం ఏముంది అనేది ఇక్కడ చర్చ. కాకపోతే ఉన్న రెండు కార్యక్రమాలు ప్రధానంగా ఈ రెండు అవకాశాలు సద్వినియోగం చేసుకుంటే, దాని మీద సరైన ప్రచారం ఈ పార్టీకే చేసుంటే వైసీపీ వైసీపీ ఉనికిని కాపాడుకోవడానికి అవసరం. ఎందుకంటే పదకొండు స్థానాలు ఉంది కాబట్టి ఉనికి అనాలి ఇక్కడ, మళ్ళీ మరీ జీరో అని చెప్పలేము అక్కడ. అలాగని పదకొండు ఉన్నంత మాత్రాన ఏం లేదనుకోవడానికి లేదు. యాక్టివిటీ మిస్ అవుతున్నారు. యాక్టివిటీ చేయడానికి ఏమీ లేదంటే ఉన్నాయి, కానీ ఎందుకు వాటిని పట్టించుకోవట్లేదు, ఎందుకు లైట్ తీసుకుంటున్నారు? దానికి ఒక కార్యాచరణ, ఒక ప్రణాళిక సిద్ధం చేయాల్సిన Jagan కూడా మౌనంగా ఉంటున్నారు అనేది ఆయనే సమాధానం చెప్పాలి.